హాయ్ అండి, ఇవాళ కోడి గుడ్ల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందుగా ఇలా కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలి. ఇవి ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు ఇలాగా మంట తక్కువలో పెట్టుకొని ఉడికించుకోవాలండి. తర్వాత ముందుగా కొంచెం చింతపండు ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు అలాగే టమోటాలు సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గుడ్లు ఉడికే లోపల ఈ ఉల్లిపాయలు టమోటాలని ఇలా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలండి. ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు గుడ్లు ఉడికాయో లేదో చూద్దాం. చూసారా, గుడ్లు అయితే ఉడికిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకోవాలండి. అంటే పోపు దినుసులు అంటే ఇవేనండి, ఆవాలు వేసుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలు కొంచెం చిట్టపట అన్నాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలరు వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు టమోటా ముక్కలు కూడా వేసుకొని మరి కాసేపు ఫ్రై చేయాలి. ఇలాగా మూత పెట్టారంటే తొందరగా మగ్గుతాయి టమోటా ముక్కలు. 2 మినిట్స్ తర్వాత ఇలాగా మరొకసారి మొత్తాన్ని ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా టమోటా ముక్కలు బాగా ఫ్రై అయ్యేదాకా ఇలా కలుపుకోవాలండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. చూడండి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కారం వేసుకోవాలండి. ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళైతే తక్కువ. అలాగే కొంచెం పసుపు వేసుకొని ఇలా మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన చింతపండుని ఇలా గుజ్జంతా వచ్చేలాగా ఇలా మెత్తగా పిసుక్కోవాలండి. చూసారా, ఈ చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని పులుసుని కాసేపు ఉడకనిద్దాం. చూడండి, కోడిగుడ్లు అయితే ఉడికిపోయాయి కదా. ఇవి ఇందులో ఉన్న వాటర్ అంతా వంపేసి గుడ్లు ఓల్చుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పులుసు ఇలా బాగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లని ఇలాగా తొక్క తీసేసి రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కూర ఎలా ఉడుకుతుందో చూద్దాం. చూడండి, ఇలా పులుసు బాగా తెరలుతూ ఉంటుంది కదా. ఇలా ఉడికేటప్పుడు ఉడికించిన ఈ గుడ్లు అందులో వేసుకోవాలి. అప్పుడు ఆ గుడ్లకు కూడా ఆ పులుసు, ఉప్పు, కారం అనేవి బాగా పట్టి గుడ్డు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగా గుడ్లన్నీ వేసేసిన తర్వాత బాగా ఇలా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే రెడీ అయిపోతుందండి. నా వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసి ఒకసారి ఇలా కలుపుకోవాలండి. కొత్తిమీర కూరకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది కదా. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూసారండి, కూర అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి.
చూసారు కదా, kodiguddu pulusu ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నిజంగా పులుసు అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఇలాగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.